అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లుకు 10 ఫీట్ల రోడ్ ఉంది. 80% లోన్ వస్తుంది. మున్సిపల్ వాటర్ ఉంది. డ్రైనేజ్ లైన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది ఒక పోర్షన్, వెనక పోర్షన్ అయితే ఉంది. రెండు పోర్షన్లకు 6,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. డైమెన్షన్ వచ్చేసి రోడ్ ప్లేస్ 33, పొడవు వచ్చేసి 40 ఉంది. 145 గజాల్లో ఉంది. మనమైతే ఇప్పుడు ఇక్కడ సైడ్ గేట్ నుంచి లోపలికి అయితే వెళ్దాము. ఎలాగుందో మీకు అయితే చూపిస్తాను. ఇల్లు వచ్చేసి రేకుల ఇల్లు. కాస్ట్ వచ్చేసి చెప్తాను ఎంతనో. ఇక్కడైతే మనకు వాటర్ సంప్ అయితే ఇవ్వడం జరిగింది. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. టోటల్గా చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సంస్కృతి కాలేజ్కు 300 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంది ఇల్లు. నియర్ బై విజ్ఞాన్ కాలేజ్, ఓలిమీర్ కాలేజ్ కూడా ఉంటుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే ఉంది. పుడమి స్కూల్ కూడా ఉంది. మనైతే ఈ సైడ్ డోర్ దగ్గర అయితే రావడం జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు ఎలా ఉందో టోటల్గా. చుట్టూ మనకు పారు కూడా అయితే వేయడం జరిగింది, చూసుకోవచ్చు. ఇండ్లు మధ్యలోనే ఉంది ఇల్లు అయితే. ఈ రూమ్లోకి అయితే వెళ్దాము, చూపిస్తాం మీకు టోటల్గా ఎలా ఉందో లుక్ కూడా. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ అయితే రూమ్లో రావడం జరిగింది, చూసుకోవచ్చు. రూమ్లో లుక్ అయితే వాష్రూమ్ అయితే రెండు ఉన్నాయి, పైన రేకులు చూసుకోవచ్చు మీరైతే. ఇది ఒక రూము. టోటల్గా లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది రూమ్లో. అయితే ఇప్పుడు కిచెన్ చూద్దాము. కిచెన్లో కూడా ఎలా ఉందో లుక్ అయితే చూపిస్తాను, ఏదో చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకు చిన్నగా అయితే బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. పైన రేకులు. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. కిచెన్ కూడా ఇక్కడనే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. మొత్తం టోటల్గా లుక్ పరంగా ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? Ghatkesar కొండాపూర్లో ఉంది. కాస్ట్ వచ్చేసి మనకు 23 లక్షలు చెప్తున్నారు. Owner to owner setting, document పరంగా క్లియర్ ఉంది. మీకు నియర్ బై కీసర Ghatkesar హైవే అయితే ఉంటుంది. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేయండి.